మా పాప 3వ తేదీ పుట్టినరోజుకని వచ్చింది. వచ్చి ఫ్రెండ్స్ని కలవడానికి పిలిపించుకున్నారు. సరే అని చెప్పి కలిసి వస్తానని చెప్పి వచ్చింది. వచ్చిన బిడ్డని మాకు 3 గంటలకు ఫోన్ వచ్చింది, మీ పాప మెట్ల మీద ఉంది, వచ్చి తీసుకెళ్ళండి అని. ఆ తర్వాత ఆడికి వెళ్ళేసరికి మెట్ల మీద కూర్చో ఉంది. తీరా పట్టుకొని చూస్తే చెయ్యి చల్లగా అయిపోయింది. మెదిలి మెదిలి అనుకున్న అప్పుడే అంబులెన్స్ వాళ్ళు వచ్చారు. మేడం ఈ షీ డెత్ అని చెప్పారు. నాకు అర్థం కాదు. మీకెవరు ఫోన్ చేశారంటే ఏమో తెలియదు, ఒక నెంబర్ నుంచి కాల్ వచ్చింది, మేము వచ్చేసరికి చనిపోయి ఉందని చెప్పారు. అంతకు మించి ఏం తెలియదు. ఇంకా అమ్మగారు తీరా వచ్చి చూసి పోలీస్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు కేసు రాసుకొని పోయారు. నా బిడ్డకి న్యాయం చేయండి. పిలిపించి చంపేయడం ఎంతవరకు కరెక్ట్?
ఇంటి నుండి బయటికి పోయేటప్పుడు మీకు చెప్పిపోయిందా మేడం?
చెప్పే వచ్చింది.
ఏమని చెప్పింది?
మా ఫ్రెండ్ని కలిసి వస్తానని చెప్పి వచ్చింది. ఫ్రెండ్స్ని కలిసి వస్తానని వచ్చిన మనిషిని ఇది ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఏ టైం వెళ్ళారు? ఏ టైం వెళ్ళారు?
పాపతో కలిసి వస్తానని ఉదయం వచ్చింది కదా, సాయంత్రం 9:30 10 అప్పుడు మాత్రం వెళ్ళారు ఇద్దరు. వెళ్ళింది అమ్మాయి మాత్రం వచ్చేస్తాను మమ్మీ, ఉదయాన్నే వస్తాను, ఇక్కడే కదా హాస్టల్ రూము, ఉదయాన్నే అందరితో ఉండేసి ఉదయాన్నే వస్తానని చెప్పింది. చెప్పిన మనిషి 3 గంటలకి ఎవరో ఒకరు ఫోన్ చేశారు. అది విషయం.
గతంలో ఈ వ్యక్తికి ఏమైనా పరిచయం?
ఎప్పుడో ఫస్ట్ ఇయర్లో వాడు ప్రపోజ్ చేస్తే నేనే ప్రిన్సిపల్ సార్ ద్వారా అతనికి బుద్ధి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏం లేదు. మళ్ళీ కూడా ఇంకొకసారి నువ్వు పాస్ అయ్యావు, నేను ఫెయిల్ అయిపోయాను అని చెప్పి ఏదో అన్నాడంట. దానికి కూడా నేనే మందులు ఇచ్చాను. నీ కర్మ కొద్ది నువ్వు ఫెయిల్ అయ్యావు, ఎందుకురా నాయన వదిలే, ఇవన్నీ మాకు ఇంటా వంట లేవు అని చెప్పాను. అయిపోయింది ఆడికి అనుకున్నా. తర్వాత పాపకి జాబ్ వచ్చింది, బెంగళూరుకి వెళ్ళిపోయింది. 2 months అయింది వెళ్ళి, ఇప్పుడు వచ్చింది మళ్ళీ పుట్టినరోజు కానీ. వచ్చిన తర్వాత ఇది జరగడం ఇది ఎంతవరకు కరెక్ట్ నాయన? మీరే న్యాయం చేయాలి వాడికి మాత్రం. దయించి ఏ కన్న తల్లి ఈ విధంగా బిడ్డను బయట పంపితే ఇంత ఇంత ఘోరాతి ఘోరంగా ఏ కన్న తల్లికి జరగకూడదు. దయించి న్యాయం చేయండి. వాడొక్కడ ప్రమేయమే కాదనిపిస్తుంది, ఇంకా ఎవరెవరో ఉన్నారు. వాళ్ళందరికీ శిక్ష పడాలి. నా బిడ్డకి న్యాయం చేయండి.
మీకు ఎవరు చెప్పారమ్మా ఇలా మీ కూతురు చనిపోయారు?
నా చిన్న పాప ఇద్దరిని పంపించాను, తోడుగా చిన్న పాపను కూడా పంపించాను. చిన్న పాప ఇల్లు గల్లంతో వెళ్ళి చూసిందంట. వాడు మా చిన్న పాపకి వాడు ఫోన్ చేశాడు, మీ యొక్క మెట్ల మీద కూర్చో ఉంది తీసుకెళ్ళు అని. నువ్వెవరు ఫోన్ చేయడానికి అని పాప అడిగినప్పుడు ఇక్కడ కూర్చో ఉంది తీసుకెళ్ళని చెప్పి నాకు ఇంకా అమ్మ ఏం ఆలోచించాలి, ఇల్లుగా పక్కన ఆమె తోడు తీసుకొని మెట్ల మీదకి వెళ్ళి చూసింది. చూసి అప్పుడు ఏందబ్బా అక్క అని చెప్పాము. వాళ్ళిద్దరికి ఏం అర్థం కాక కిందకు వచ్చి నాకు ఫోన్ చేసింది, మమ్మీ అక్క కూర్చో ఉంది ఏం అని ఫోన్ చేసిన తర్వాత అమ్మన వచ్చి మాట్లాడాం సార్. అక్కడ చనిపోయి ఉంది నా తర్వాత తెలిసింది.
అప్పటికే చనిపోయింది.
అప్పటికే కత్తితో వాడు విపరీతంగా పొడిచి పొడిచి చంపేస్తున్నాడు. రక్తం మడుగులో నా బిడ్డ అన్యాయంగా పడిపోయి ఉందిరా నాయన.
ఏం జరిగిందమ్మా?
ఇలా నా పేరు సాహితి.
నా పేరు ఎన్ సాహితి. నేను గూడూరు ఆదిశంకర సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను, మా అక్క, మా మమ్మీ ఉంటాము. మా అక్క బెంగళూరులో జాబ్ చేస్తుంది. బీ ఫార్మసీ కంప్లీటెడ్ అయ్యింది. అమెజాన్లో చేస్తుంది. నిన్న నైట్ టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము, తను రాలేకపోయింది. అందుకని ఇంక అన్నం తినేసి మేము పడుకో ఉన్నాము. అరౌండ్ 1:46 అప్పుడు నేను కాల్ చేశాను. తను నా పక్కన లేదు. మన కాల్ చేస్తే వస్తున్నాను, ఫ్రెండ్స్తో ఉన్నాను, ఒక 10 మినిట్స్ అని చెప్పింది. సరే తొందరగా వచ్చాయని చెప్పాను. ఆ తర్వాత 3:33 అప్పుడు నాకు కంటిన్యూస్గా కాల్స్ వస్తూ ఉన్నాయి. తీరా చూస్తే నిఖిల్ కాల్ చేస్తూ ఉన్నాడు. ఏమైంది అని చెప్పి అటెంప్ట్ చేశాను. అటెంప్ట్ చేస్తే ఇలా మీ అక్క ఇలా పడిపోయింది, మీ అమ్మకు కాల్ చేయి, అందరు వచ్చి తీసుకొని పోండి అని చెప్పి చెప్పాడు. అసలు ఏమైంది అని ఏం అడగకుండా ముందు కిందకి వెళ్ళిపోయి ముందు మా అక్కని చూశాను. అప్పటికే తను చనిపోయి ఉంది. బాడీ ఒకటి టచ్ చేసి నేను కిందకు వచ్చేసాను. అడిగి ఏమైంది అని అడిగాను. ఇట్లా గొడవల వల్ల ఇట్లాగా నేనే పొడి చేశాను, చచ్చిపోయింది. ఏంది ఎందుకు ఇట్లా గొడవలైనాయంటే పొడి చేశాను, నేనే చంపేశాను, ఇట్లా చచ్చిపోయింది, కత్తి తెగింది అని చెప్పాడు. ఇంకా నాకు కాళ్ళు చేతులు ఏం ఆడకుండా కిందకు వచ్చాను. కిందకు వచ్చి అమ్మ వాళ్ళకి కాల్ చేస్తూ ఉంటే అటెంప్ట్ చేయలేదు. అందుకని ఇంకా కింద ఆంటీ హెల్ప్ తీసుకొని ఆంటీని అడిగి రండి ఆంటీ ఇలా జరిగిందని చెప్పి వెళ్ళాను. అప్పటికే వెళ్ళి చూసినప్పుడు కూడా అక్కడే ఉన్నాడు. మళ్ళీ ఏమైందంటే ఇలానే జరిగింది, ఇట్లా గొడవ పడ్డాము, ఇట్లా చచ్చిపోయింది అని చెప్పాడు. అందుకని చెప్పి ఇంక గబగబా కిందకు వస్తుంటే ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. దయచేసి న్యాయం చేయండి.
నిఖిల్ అని మీ బంధువు అవుతారా?
లేదు, మా అక్క వాళ్ళ క్లాస్మేట్, ఒకే కాలేజ్లో చదువుతున్నారు.
ఎప్పటి నుంచి పరిచయం ఉంది నిఖిల్?
తను కాలేజ్ సెకండ్ ఇయర్ నుంచి పరిచయం ఉంది. సేమ్ క్లాస్మేట్స్, జస్ట్ ఫ్రెండ్స్ లాగా అట్లా పరిచయం, అంతకు మించి.
అంటే మీకు ఫోన్ చేశారని చెప్తున్నారు, అంటే నిఖిల్ మీకు అంతకుముందు పరిచయమా?
అవును, అంటే అక్క ద్వారానే పరిచయం అయ్యాడు. జస్ట్ నార్మల్గా కాల్ చేసినప్పుడు మాట్లాడతాను, కానీ ఎక్కువ అయితే నేను మాట్లాడలేదు. కానీ నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్కి మా అక్క ఐస్ డొనేట్ చేస్తున్నాను. మా అక్క వల్ల ఒక ఇద్దరు ప్రాణాలు బతుకుతాయన్నారు, చూపు వస్తుంది.